వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ వైసీపీ అలెరి ముగుల దాడిలో గాయపడ్డ ముస్లిం దంపతులను ఫోన్లో లో పరామర్శించిన నారా భువనేశ్వరి పార్టీ అండగా ఉంటుంది భయపడొద్దు అని భరోసా కల్పించిన నారా భువనేశ్వరి చంద్రబాబు నాయుడు నామినేషన్లో పాల్గొన్నారని ముస్లిం దంపతులపై వైసీపీ అల్లెరి ముగ్గుల దాడి చేయడానికి ఖండించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ నువ్వు ఎందుకు మాట్లేదు నువ్వు ఎందుకు నువ్వు అమ్మకాడు పనిచే పని చేస్తావు నువ్వు నువ్వు ఇప్పుడు చేయాల్సిన పని ఏమి నీకు అవసరమేమి వందమంది మారిన నేను నేను అడిగేవాడు కాదు నువ్వు ఒక్కడు ఎందుకు పోతి అట్లనే అడిగినాడు నాకు మనసుకు లేదు నాకు నేను వచ్చేసినాను నాకేదో నా బాధ తట్టుకోలేదు ఇట్లా వచ్చి పార్టీకి మారిపోయినాను పార్టీకి పోయి నేను అట్లాంటివి అట్లా చేస్తే మేము ఒప్పుకోలేము దీన్ని కావాలంటే నేను ఎలక్షన్కి ముందే మీకు చంపేస్తాను నేను దీన్ని అక్కడ ఏదైనా దౌర్జన్యంగా వచ్చి కొట్టినాడు అక్కడ మొత్తం చూసుకొని ఉన్నారు కానీ ఒకరికో చాపినోడు ఒకడు లేదు ఏమి లేదు ఏం అవసరం అయినా సరే మేము వస్తాము పోలీసు ఆల్రెడీ ఏం చెప్పారు మైండ్ డవర్ పెట్టారు ఏమి మీరు రావలసిన అవసరం లేదు భయపడాల్సిన అవసరం లేదు ఎన్ని టైం మీరు మిమ్మల్ని చూసి వాళ్ళు భయపడాలి ఎందుకంటే మనం వేగలు వేరే ఉన్నాం వార్డ్ నెంబర్లో నేను ఎంతో కష్టపడిన అక్కడే వార్డ్ నెంబర్తో సహా కల్పించుకున్నాను నేను కష్టపడుకొని కల్పించుకొని మళ్ళీ వాళ్ళతోటే వాళ్ళదే పని చేసుకుంటూ వాళ్ళతో వాళ్ళ కాడ నేను సేవ చేసుకున్నాను మొన్న ఉపాధ్యంగా నేను నాకు పార్టీని మంచుకోలేదు నాకు అక్కడ లేదనేసి నేను పార్టీ మారి ఇక్కడ వచ్చి నామినేషన్ ఇక్కడ కుప్పానికి వచ్చి నేను మున్సోడు రోజు ఫోన్ చేసి పిలిపించినాడు వాటి నెంబరు రమేష్ అనేవాడు పిలిపించినా కానీ రా నీతో మాట్లాడాలని సరే ఎంపీటీస్ కాడ నేను నాలుగు రెండు ఏళ్ళు మూడేళ్ళు ఇక్కడ డ్రైవర్గా పనిచేసినాను నాకు వాళ్ళ ఇంటికాడ పోయాక నాకేం ఏం మా నేనే డైరెక్ట్గా వస్తున్నా ఎక్కడ వల్ల ఏమి అట్లయితే నాకు పడతారని తెలియదు నాకు వాళ్ళు ఏమేమి మాట్లాడుకున్నా నాకు తెలియదు అక్కడికి వెళ్ళి మళ్ళీ మాట్లాడితే గలీజ్ బూత్లంతా మాట్లాడినాడు వేరే మంచిది సత్యా అనేవాడు నువ్వు చేసేది అమ్మకాడు పనుకునే పని మీరు అట్లా ఇట్లా అని గలీజ్ గలీజ్ మాట్లాడినా సరే ఆ తర్వాత కూడా నేను ఎన్నకొని బయట వచ్చేసినాను ఇంట్లో నుంచి బయట వచ్చినాను సరే ఎంపీటీసీ మేము ఏదో మాట్లాడుకున్నాము మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ఎంపీటీసీ ఏమనలేదు నేను ఆయన ఏమంటలేదు సత్యాయోడ్ వచ్చిందో దౌర్జన్యంగా ఆయన ఆయన మాట కూడా నేను తీయలేదు ఆయన మాట ఎత్తలేదు నేను దౌర్జన్యంగా ఆయనే వచ్చి పడుతున్నాను క్యాంపెయినింగ్ కోసులు ఏ విధంగా దాడులకు పాల్పడ్డారో అన్ని కూడా మనం చూసాం ఇప్పుడు ఆఖరికి ఎలక్షన్ కోడ్ వచ్చింది ఎలక్షన్ కోడ్ వచ్చినా కూడా ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళ దెబ్బకి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొంతమంది చిన్న కుటుంబాలకు సంబంధించిన వాళ్ళని భయభ్రాంతులు గురిచేసేటటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఎయిటీ నైన్ పెద్దూరు పంచాయతీలో నస్రుల్లా సలీమా భార్యాభర్తలు వాళ్ళు వైసీపీ సానుభూతి పరులుగా ఉండేవాళ్ళు వాళ్ళకు జరిగిన అన్యాయానికి వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి రావటం నారా భువనేశ్వర్ గారు వచ్చినప్పుడు ఆమెతో ఆ కార్యక్రమంలో పాల్గొని ఒక ఫోటో దిగారు దానికి సత్య అనేటటువంటి రౌడీ షీటరు రమేష్ అనేటటువంటి వార్డు మెంబరు ఇంకా కొంతమంది యువకులు కలిసి మీరు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటారా అని చెప్పనేసి వాళ్ళని రోడ్డు మీద పడేసి నష్టళ్ళను కొట్టడం మళ్ళీ ఏంటని ప్రశ్నించిన వాళ్ళ భార్యను కూడా మనిషిని కూడా చూడకుండా దారుణంగా కన్ను దగ్గరంతా కూడా దెబ్బలు తగిలేటట్టు కొట్టడం జరిగింది సత్య అనే అతను రౌడీషియేటర్ ఇప్పుడు అతను అతన్ని రౌడీషియేటర్లందరినీ కూడా మేము డిఎస్పీ గారికి విజ్ఞప్తి చేశాం ఇటువంటి వాళ్ళందరినీ మీరు కంట్రోల్లో పెట్టకపోతే ఇటువంటి అరాచక శక్తుల్ని కంట్రోల్లో పెట్టకపోతే ఎన్నికలు సజావుగా జరిగేటటువంటి పరిస్థితి ఉండదు లాండ్ ఆర్డర్ దెబ్బతినేట పరిస్థితి ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మిగతా చాలా చోట్ల చాలా గ్రామాల్లో కూడా రాత్రిపూట అనవసరంగా గొడవలు చేయటం తాగి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇళ్ల మీదకి దాడులకు రావడం ఇట్లాంటి చాలా గ్రామాల్లో జరుగుతున్నాయి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఎస్పీ గారిని అట్లాగే స్థానిక డిఎస్పీ గారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు సీరియస్గా ఈరోజు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం మాత్రమే మీరు లాండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు ప్రశాంతకరమైన వాతావరణంలో కుప్పం నియోజకవర్గంలో ఎలక్షన్లు జరిగేదానికి సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం అట్లాగే నారా భువనేశ్వర్ గారు మొన్న వచ్చినప్పుడు కార్యకర్త నేను ఉంటానని చెప్పడం జరిగింది ఈ విషయం తెలుసుకొని నిన్న సాయంత్రం హస్టల్లాకి ఫోన్ చేసి అలాగే వాళ్ళ కష్టల్లా తోటి వాళ్ళ భార్యతో ఇద్దరితో నారా భువనేశ్వర్ గారు మాట్లాడటం జరిగింది మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు చట్టపరంగా అన్ని రకాలైన చర్యలు మన నాయకులు తీసుకుంటారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ అంశం తీసుకెళ్ళి మీకు అన్ని రకాలుగా భద్రత కానీ మిగతా ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాటికి కూడా భరోసా ఇస్తాము నేనున్నాను మీరు భయపడాల్సిన అవసరం లేదు అవసరమైతే